హలో అందరికీ, ఈరోజు మా అమ్మ స్టైల్లో నాటుకోడి పులుసు ఎలా చేస్తా మీకు చూపించేస్తా. స్టైల్ అంటే ఏదో రెస్టారెంట్ స్టైల్ కాదులేండి, నార్మల్గానే.
ముందు ఒక కుక్కర్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి అందులోకి పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొంచెం ఉప్పు వేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. ఎక్కువ మగ్గక్కర్లేదు, ఎందుకంటే కుక్కర్ విజిల్స్ పెట్టేస్తాం కాబట్టి. ఆ ఉల్లిపాయ ముక్కల్లోకి గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. అది పచ్చివాసన పోయిన తర్వాత మనం నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ కూడా వేసి కలుపుకోవాలి. అది కొంచెం కలుపుకున్న తర్వాత అందులోకి పసుపు, మన టేస్ట్కి తగినంత కారం వేసుకొని ఇంకా చికెన్ ఉడకడానికి తగిన నీళ్లు పోసేసి కుక్కర్ మూత పెట్టేస్తే సరి. ఇంకా ఇదైతే ఐదారు విజిల్ రావాలి, ఎందుకంటే చికెన్ కొంచెం గట్టిగా ఉంటుంది కదా, బాగా ఉడుకుద్ది అప్పుడే. మా అమ్మ అయితే ఒక ఏడు విజిల్లు వచ్చేంత వరకు ఉంచింది. కుక్కర్ పెట్టిన ఐదు నిమిషాలకి ఇంక విజిల్ రావడం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా కుక్కర్ చల్లారాక మూత తీసి మనకి ఏమన్నా సరిపోకపోతే ఉప్పు కారం అవి అడ్జస్ట్ చేసుకొని ఆ నీరింకిపోయే వరకు దగ్గరగా ఉడికించుకుంటే ఇంకా కూర అయిపోయినట్టే. లాస్ట్లో కొంచెం చికెన్ మసాలా, కొంచెం కొత్తిమీర వేసుకుంటే అంతే, నాటుకోడి పులుసు రెడీ. ఈ వీడియో నచ్చితే please do like, share and subscribe to my channel.